హాయ్ అండి, hello, welcome to Anvi collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ ఇయర్ ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. సో ఈ సమ్మర్ కోసం మనం ఒక బెస్ట్ కలెక్షన్ చూపించేద్దాము. సో ఇవి మనకి క్యాజువల్ వేర్గా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కూడా వేసుకెళ్ళవచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి, హాయిగా ఎండలు ఈ ఎండకి గుచ్చుకోకుండా చాలా స్మూత్గా ఉంటాయండి. సో ఇవి వచ్చేసి వెంకటగిరి లెనిన్ కాటన్ అండి. సో కలర్స్ అవైలబుల్ కలర్స్ చూపిస్తాము. ఇందులో అయితే చాలా స్టాక్ ఉంది. మీకు ఏమైనా కలర్స్ నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మాకు షేర్ చేయండి. సో ఈసారి మనం కలెక్షన్లోకి వెళ్ళిపోతాము. సో ఇది కంప్లీట్ ఓవరాల్ శారీ అన్నమాట. ఇలా ఓవరాల్ చెక్స్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా ఫ్లోరల్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. మళ్ళీ దానికి చిన్న కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. ఇది శారీ మొత్తం మనకి చెక్స్ వస్తుంది. ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది. చాలా స్మూత్గా ఉందండి. కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది మనకి. సో <clears throat> మనకి పళ్ళు వచ్చేసి ఇది మనకి పళ్ళు అన్నమాట. సో ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. So stripes with the floral design వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ డిజైన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ డిజైన్కి మనకి స్ట్రైప్స్ వస్తాయి. ఇక్కడ ఎండ్ ఆఫ్ the border మిడిల్లో ఒక స్ట్రైప్ లాగా గోల్డెన్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనకి సమ్మర్లో కంఫర్ట్ అయితే చాలా ఉంటుందండి. సో ఈ సమ్మర్లో కొంచెం ఆర్గన్జా మెటీరియల్ ఇలాంటివి కట్టుకోవడం కష్టం కదా. సో చిన్న చిన్న పార్టీస్కి ఇవి కూడా ప్రిఫర్ చేయొచ్చు. మనం బ్లౌజ్తో హైలైట్ చేసుకోవచ్చు అన్నమాట. సో బ్లౌజ్కి ఏమైనా మంచి ప్యాటర్న్ పెట్టించి అప్పుడు చాలా హైలైట్ అవుతుంది. సో మీకు ఏమైనా బ్లౌజ్ ప్యాటర్న్స్ కావాలి, ఏమైనా స్టిచ్చింగ్ కావాలి, మాకు అక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ లేదు అన్నా కూడా మేము స్టిచ్చింగ్ ప్రొవైడ్ చేస్తాము. బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి మేము బ్లౌజ్ కొన్ని మోడల్స్ ప్రొవైడ్ చేస్తాము. మీకు ఏమైనా మోడల్ కావాలి అంటే అది షేర్ చేస్తే అది కూడా మేము స్టిచ్చింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇది ఓవరాల్ లుక్ అండి. ఎలా ఉంది? బాగుందా? సో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చినట్లయితే you can share with us. So ఇందులో ఇంకొక కలర్ చూపించేస్తాను. సేమ్ ప్యాటర్న్ మొత్తం సేమ్ ఉంటుంది, కలర్ మాత్రం మనకి ఎల్లో వచ్చేస్తుంది. సో చెక్స్ అంతా పైన చెక్స్కి మొత్తం ఎల్లో వస్తుంది, మస్టర్డ్ ఎల్లో అనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్. మస్టర్డ్ ఎల్లో టైప్కి మనకి గ్రీన్ బార్డర్ వస్తుంది. సో పళ్ళు కూడా విత్ గ్రీన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ టైప్ అనమాట. సో ఇది మనకి పళ్ళు అన్నమాట. విత్ లైట్ గ్రీన్ షేడ్ వచ్చేసి విత్ స్ట్రైప్స్ వస్తుంది, floral design and plain blouse, same pattern. So ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టూ కలర్స్లో స్టాక్ అయితే ఉంది, కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి. సో ఈ టూ కలర్స్లో మీకు ఏమన్నా శారీ నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సో ఈ రెండు ఒక మోడల్ అన్నమాట. సేమ్ మెటీరియల్ లెనిన్ కాటన్లోనే మనకి light design difference, cloth material మొత్తం సేమే ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంది కాంబినేషన్. జస్ట్ చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఈ శారీని మంచి బ్లౌజ్తో మనం ప్యాటర్న్ చేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది బ్లౌజ్తో మనకి. సో ఇది ఏంటంటే ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేస్తుంది మనకి బాందిని డిజైన్లో, అండ్ మిడిల్ మొత్తం చెక్స్ వస్తుంది అనమాట. ఇలా మిడిల్లో మొత్తం చెక్స్ వచ్చేసి అటు ఇటు మనకి బార్డర్స్ వచ్చేసి మళ్ళీ గోల్డెన్ ఫినిషింగ్తో హైలైట్ అవుతుంది మనకి బార్డర్. సో పళ్ళు వచ్చేసి మొత్తం sky blue combination, double checks వచ్చేస్తాయి, అటు ఇటు మనకి చెక్స్ వచ్చేస్తాయి. సో బ్లౌజ్ కూడా చెక్స్ అనమాట. సో మిడిల్లో అయితే ఏదైతే ఉందో అదే same checks combination sky blue కలర్తో మనకి పళ్ళు అను బార్డర్ బ్లౌజ్ హైలైట్ చేస్తారు. బార్డర్ కూడా ఇలా హైలైట్ చేస్తారు అన్నమాట, చిన్న సింపుల్ డిజైన్. సో ఇది ఒక ప్యాటర్న్ అనమాట. మెటీరియల్ అన్నీ సేమ్ ఉంటాయి, జస్ట్ ప్యాటర్న్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎలా ఉంది శారీ? బాగుందా? మీకు వీటన్నిటిలో ఏ శారీ నచ్చిందో, కొన్నా కొనకపోయినా ఏ ప్యాటర్న్ బాగుందో కమెంట్ చేయండి ఒకసారి. అండ్ అందులో ఇంకొక కలర్ వచ్చేసి light green with yellow combination అనమాట. సేమ్ ప్యాటర్నే మనకి అటు ఇటు plain border with yellow combination వచ్చేస్తుంది. ఇలా ఇలా మొత్తం ఎల్లో డిజైన్ వచ్చేస్తుంది. And end of the corner అనమాట ప్లెయిన్ వచ్చేస్తుంది విత్ కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి same yellow with checks and blouse కూడా సేమ్ ఎల్లో విత్ చెక్స్ వచ్చేస్తుంది. ఇన్ డీటెయిల్గా ఏమన్నా కావాలి అంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్ కూడా చేయొచ్చు. సో ఈ టూ కలర్స్ అయితే ఈ ప్యాటర్న్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. And one more pattern we are having.
ఇది సేమ్ ఫస్ట్ చూపించాం కదా, సేమ్ అదే ప్యాటర్న్. పైన చెక్స్ ఫస్ట్ చూపించిన ప్యాటర్న్కి మనకి ప్లేన్ వచ్చేసాయి, కానీ ఇక్కడ మాత్రం మనకి డిజైన్ వస్తుంది, మౌంటైన్ డిజైన్ వచ్చేస్తుంది. పైన అంతా మౌంటైన్ డిజైన్ వచ్చేస్తుంది, కింద సేమ్ ఫ్లోరల్ డిజైన్తో మనకి బార్డర్ హైలైట్ అయిపోతుంది. పైన చెక్స్ వచ్చేసి దానికి మౌంటైన్ డిజైన్ వచ్చేస్తుంది. మనకి సేమ్ పళ్ళు కూడా విత్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు అయితే చాలా బాగుంది, విత్ గోల్డెన్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ విత్ గోల్డెన్ కాంబినేషన్ వచ్చేస్తుంది. సో ఇలా టూ పికాక్స్ చాలా బాగుంది కదా, నేను ఇప్పుడే చూస్తున్నా యాక్చువల్లీ. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చేస్తుందో సేమ్ ప్లెయిన్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇవి వెంకటగిరి లెనిన్ కాటన్లో ఈ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ ప్యాటర్న్ నచ్చింది, ఏమైనా ప్యాటర్న్ నచ్చితే ఏమైనా శారీ ఆర్డర్ చేయాలంటే మనం డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాము. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా షేర్ చేస్తాము, అక్కడ ఇన్ డీటెయిల్ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాము. ఏమైనా క్వేరీస్ ఉన్నా, ఏమైనా శారీ కావాలన్నా అండ్ బల్క్ ఆర్డర్ కావాలి, ఇవి ఈ శారీస్ మాకు ఒక 50 శారీస్ కావాలంటే మనకి కాల్ చేస్తే అమౌంట్ కూడా మనకు కొంచెం రెడ్యూస్ అవుతుంది. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. ఏమైనా పెట్టుబడులకి శారీలు కావాలి అలా అంటే మనం అలా కూడా ఆర్డర్ తీసుకొని మనం కస్టమైజ్ చేపిస్తాము. సో ఇవి కాటన్స్ అండి. సమ్మర్ అంటే కాటనే కదా. So go with the best cotton sarees from Anvi collection. And ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe. Thank you, thank you for watching.